ప్రయత్నం ఎవరు చేయాలి? నేనే చేయాలిగా. దయ్యం వదిలించుకునే ప్రయత్నం నేనే చేయాలి. అదేవిధంగానే వదిలించుకునే ప్రయత్నం చేయాలి అని అన్నప్పుడు మందులు తింటూనో ఏదో ఒకటి చేస్తున్నా, ఇప్పుడు నేను అది కాదు అని కదా రావాలా. ఇప్పుడు నేను జీవుడను అని అనుకునేటువంటి వాడిని ఈ జీవుడు అనేటువంటి అవిద్యా దయ్యం పట్టుకునింది. జీవుడనే అవిద్యా దయ్యం పట్టుకునింది. ఇప్పుడు నేనేం చేయాలా? జీవుడనే అవిద్యా దయ్యాన్ని ఇంకా పెంచుకోవాలనా లేకపోతే దాని నుంచి దూరం కావాలనా? బయటపడాలిగా. నేను ఎంతసేపు నేను జీవుడినే, నన్ను బస్ స్టాండ్ల వాళ్ళు అడిగితే ఎట్లంటాను, ఇంకో రోడ్లో అడిగితే ఎట్లంటాను, ఇంకో జాగాలు ఎట్లా అంటాను అనుకోండి. అప్పుడు జీవుడనే అవిద్య దయ్యం పెంచుకుంటున్నావా తగ్గిస్తున్నావా? పెంచుకుంటున్నావు. కానీ జిజ్ఞాసుగా ఉండేవాడు ఏం చేస్తాడు? ఎక్కడ పోయినా నేను జీవుడు కాదు, నేను జీవుడు కాదు, నేనెవరు? నేను ఆత్మస్వరూపుడను, నేను ఆత్మస్వరూపుడను. నోటితో అనడం కాదయ్యా,
నేను ఆత్మస్వరూపుడును
నోటితో అనడం కాదయ్యా బాబు. సరే, నేను ఆత్మస్వరూపుడును అని అంటున్నావు అని అనుకో. ఆత్మస్వరూపుడునని అంటూ ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉంటావు? నీ పరిస్థితి ఏమిటి? నోటితో అంటున్నావా లేకపోతే నిజంగానే ఆ మార్గంలో ఉంటున్నావా? ఏమంటే దాంట్లో తేడాలు వస్తాయిగా. విన్నావు, శ్రవణం చేసినావు. శ్రవణం చేసినప్పుడు నేను జీవుడును కాదు, నేను ఆత్మస్వరూపుడును అని శాస్త్రం చెప్తాంది అని అంటున్నావు కదా. ఆ మార్గంలో ప్రయాణం చేయాలిగా. ప్రయాణం చేస్తున్నావంటే నువ్వు ప్రయాణం చేస్తున్నావా లేదా తెలియాలిగా. తెలియాలనా వద్దా? నువ్వు మొదలు పెట్టినావంటే దానిని సాధన అంటారు. ఏమని? నేను ఆత్మస్వరూపుడను అని అనడం ప్రారంభించినావంటే సాధన ప్రారంభించినావు. తర్వాత నేను ఆత్మస్వరూపుడునా? ఎట్లా నేను ఆత్మస్వరూపం? నేను పలానా వాళ్ళకు పుట్టినాను కదా, ఎట్లా తెలుసుకుంటావు? కాదు కాదు కాదు, నేను ఆత్మస్వరూపమని నాకు తెలిసిందేంటి? నాకు ఆధార్ కార్డు ఉంది, జనాభా లెక్కల్లో పేరుంది, మళ్ళీ రికార్డెడ్గా నేను పలానా తల్లిదండ్రులకు పుట్టినానని ఉంది, పలానా తేదీ పుట్టినరోజునుంది, పలానా హాస్పిటల్లో పలానా డాక్టర్ అక్కడ పలానా దీంట్లో డెలివరీ అయినట్లుగా పేరుంది, కాబట్టి నేను జీవుడను అని నువ్వు అనుకుంటున్నావు.
అది సత్యము అని నువ్వు అనుకుంటున్నావు. అదేవిధంగా శాస్త్రం చెప్తా ఉంది. శాస్త్రంలో కూడా నా జాయతే నా మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవిత వా న భూయః అజో నిత్య శాశ్వతోయం పురాణో నా హన్యతే హన్యమానే శరీరే అని శాస్త్రం చెప్తా ఉంది. ఇంకా నీకు అనేకమైనటువంటి సాక్ష్యాలన్నీ చూపిస్తున్నాయి వేదం. అప్పుడు వేదము చెప్తా ఉంటే ప్రమాణాలను పట్టుకొని చూస్తే అప్పుడు నువ్వేం చేస్తావు? ఇది కరెక్టా అది కరెక్టా స్వరూపం తెలుసుకుంటావుగా, అది స్వరూపం అని అంటారు. తర్వాత నేను ఆత్మస్వరూపము అని అనుకుంటూ ఈ జీవభావాన్ని ఏం చేస్తాడు? కొద్దిగా కొద్దిగా అట్లా విడిచిపెడుతూ ఇట్లా ఇట్లా ప్రయాణం చేస్తూ ఉంటాడు అనుకో, వాడికి ఒక ఫీల్ కలుగుతూ వస్తుందిగా. ఆ ఫీల్ నేను అవునా నిజమా, శాస్త్రాన్ని చెప్తూ ఉంటే నేను నమ్ముకొని పోతున్నాను, ఎంతోమంది మహాత్ములు విన్నారు, ఎంతోమంది మహాత్ములు తెలుసుకున్నారు, ఆ మహాత్ములు చెప్పినారు కాబట్టి నేను కూడా అదే మార్గంలో పోతున్నాను. అలెగ్జాండర్ లాంటి వాడు వచ్చి ఇక్కడ భారతదేశంలో అడుగుపెట్టి నిజమే అనేటువంటి దృష్టితో నేనేం సాధించలేకపోయినానని చెప్పి చేతులు కూడా పైకెత్తిపోయాడు. అంటే ఆత్మస్వరూపం సత్యం అని నేను తెలుసుకున్న మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటే వాడికి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆ అనుభూతి కలుగుతూ వస్తుంది. దాన్ని ఫలం. తర్వాత నేను నిజమే, నేను ఆత్మస్వరూపమే అని కలగాలగా, అది పూర్ణత్వం, అది దానిని అవధి అని అంటారు. ఏమండి, దాన్ని అవధి అని అంటారు. కాబట్టి ఇప్పుడు సాధన, స్వరూపము, ఫలము, పూర్ణత లేక అవధి, ఇవి మనం తెలుసుకుంటూ పోతూ ఉంటే దాంట్లో స్టేజెస్ అంటే మనం ఆత్మస్వరూపానికి ప్రయాణం చేస్తూ ఉంటే అప్పుడు వీడికి ఏ ఏ భావం కలుగుతూ ఉంటుంది అనే దాన్ని కూడా శాస్త్రం చెప్తా ఉంది. శాస్త్రం చెప్పడమే కాదు, మనం ప్రయాణం చేస్తే మనకిది అవును అనేది మనకు తెలుస్తుంది. మీకు మ్యాప్ ఉంటుందిగా, మ్యాప్లో మీరు ఎక్కడన్నా పోతుంటారు. పోయేటప్పుడు ఆ మ్యాప్ ఎత్తుకొని చూసారని అనుకో, ట్రైన్లో వస్తుంటాం. ట్రైన్లో వస్తుంటే ఎన్న పోతూ ఉంటుంది ట్రైన్, ఏడపోతా ఉన్నామో మనకు తెలియదు. అప్పుడేం చేస్తాం, వెంటనే ట్రైన్లో దాన్ని ఏమి present status, running status కొట్టినామంటే నీకు ట్రైన్ ఎక్కడ పోతా ఉంది తెలుస్తుంది. రన్నింగ్ స్టేటస్ ఎక్కడ పోతుందో తెలుస్తుంది అది.
అంటే ఇప్పుడు స్టేషన్లో ఎక్కడో ఆగుతుంది, నెక్స్ట్ స్టేషన్ ఏది, ఏ స్టేషన్లో నేను దిగుతాను, ఏ స్టేషన్ వస్తుంది, నేను అది దిగే స్టేషనా కాదా, అది కాదని అనుకో, నేను ఇంక ముందర స్టేషన్లో ఇంకా ఎన్ని స్టేషన్లు ఉన్నాయి తెలుస్తుంది, అది కూడా తెలుస్తుందిగా, నీకు మ్యాప్ తెలుస్తుందిగా. అదే విధముగానే శాస్త్రం కూడా నీకు మ్యాప్, శాస్త్రం చెప్తా ఉంది. ఇప్పుడు నేను ఆత్మస్వరూపం వైపు ప్రయాణము చేయుట, ఆత్మస్వరూపం వైపు ప్రయాణము చేయుట, జీవభావనను తగ్గించుకుంటూ రావడం, దీన్ని వైరాగ్యం అని అంటారు. అర్థమవుతుందా? అంటే ఆత్మస్వరూప మార్గంలో ప్రయాణం చేస్తూ వస్తే అది వైరాగ్యం. ఏమంటే ఇప్పుడు నువ్వేమన్నా విడిచిపెడుతున్నావా? ఇప్పుడు దయ్యం పోయింది, ఉండే దయ్యం పోయిందా, లేని దయ్యం పోయిందా? దయ్యం ఉందని అనుకున్నాడు, ఉందనుకున్న దయ్యం పోయింది. ఉందనుకున్న దయ్యం పోతే అది దాన్ని తెలుసుకొని పోగొట్టుకోవడమా, లేకపోతే దాన్ని ఇంకేమైనా చేయడమా? అంటే ఏం చేసేది ఏం లేదు దాంట్లో. ఏమంటే ఇప్పుడు మీకు జ్వరం వచ్చిందండి, టైఫాయిడ్ జ్వరం వచ్చిందండి. టైఫాయిడ్ జ్వరం వచ్చినప్పుడు మీ శరీరం అంతా అట్లే ఉందా లేదా? ఆ టైఫాయిడ్ జ్వరం వచ్చినప్పుడు ఒళ్ళు నొప్పులు, జ్వరము, చలి ఇవంతా వస్తాయి రావా? వస్తాయి. అప్పుడు మీరు మాత్రలు వేసుకుంటారు. మాత్రలు వేసుకుంటారు, మీకు తెలుస్తూ ఉంటుంది. ఏం తెలుస్తూ ఉంటుంది? నాకు జ్వరం వచ్చింది అని తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు జ్వరం వచ్చిందని తెలిసింది కాబట్టి కదా మీరు మాత్రలు వేసుకున్నారు. మాత్రలు వేసుకున్న తర్వాత తేడా కూడా తెలుస్తూ ఉంటుంది. ఏం తెలుస్తూ ఉంటుంది? కొంచెం ఒళ్ళు నొప్పులు తగ్గినాయి, చలి తగ్గింది, తగ్గుతుందిగా. అవి వేసుకుంటే కొద్దిగా వేసుకుంటే కొద్దికి జ్వరం బాగా తగ్గిపోయింది. జ్వరం తగ్గిపోయి ఆరోగ్యం వచ్చిందా, లేదా ఆరోగ్యం ఉన్న ఆరోగ్యం కుదుట పడిందా? ఉన్న ఆరోగ్యం కుదుట పడింది, పోయిందేంది? జ్వరం. జ్వరం అనేటువంటిది వచ్చింది, జ్వరం అనేది పోయింది. జ్వరం వచ్చింది, జ్వరం పోయింది. ఏమంటే ఆ జ్వరం అనేటువంటిది ఆటి నుంచి వచ్చింది, ఆటి నుంచి ఆటికి పోయింది, ఆటి నుంచినో వచ్చింది, ఆటి నుంచినో పోయింది. అంటే ఏదో వైరస్తో వచ్చింది, వైరస్ బ్యాక్టీరియాని ఏదో వచ్చింది, ఆ బ్యాక్టీరియాకి సరిపోయే మందులు వేసినావు, ఆ బ్యాక్టీరియా పోయినాయి. అలాతము అని ఒకటి ఉంది, అలాతము. ఇప్పుడు ఈ ఓం నమ శివాయ అని రాస్తారు. దేంట్లో ఈ లైటింగ్ సిస్టమ్ ఉంటుంది కదా, లైటింగ్ సిస్టంలో ఓం నమ శివాయ చూసినారు ఎప్పుడైనా? ఓం నమ శివాయ ఉంటుంది. ఇదేమవుతుంది? ఓం నమ శివాయ అని పోతూ ఉంటుంది. రన్నింగ్, ఓం నమ శివాయ రన్నింగ్. ఏమంటే ఓం నమ శివాయ పోతా ఉందా?
ఓం నమ శివాయ పోతా ఉందా? రాసినారా?
లేదు. లైట్లు సెట్ చేశారు.
బల్బులు సెట్ చేసినారు. నీకు ఆడ ఓం ఉందా? నా ఉందా? మా ఉందా? ఓం నమ శివాయ ఎక్కడుంది ఇప్పుడు దాన్ని చూసినప్పుడు? నీ మనస్సులో ఉండేది నువ్వు దాన్ని చూసి ఓం నమ శివాయ అని చదువుతున్నావు నువ్వు. ఇప్పుడు ఓం నమ శివాయ బల్బుల్లో ఉందా, నీ మనస్సులో ఉందా?
మనసులో
నీ మనస్సులో ఉంది. ఠక్కని కరెంటు పోయింది. ఓం నమ శివాయ ఏమైంది ఇప్పుడు?
పోయింది.
పోయింది. ఓం నమ శివాయ పోయింది. లేదు, ఓం నమ శివాయ ఉన్నిందా?
లేదు.
ఆడుండేది గ్లో, గ్లో కనిపించింది. గ్లో కనిపిస్తే దాన్ని నువ్వు ఓం నమ శివాయ అని అన్నావు. అంటే ఆడ కనిపిస్తూ ఉండేది, ఆడుండేది ఏమిటి యాక్చువల్గా?
లైట్
లైటింగ్ ఉంది. ఆడ ఒరిజినల్గా లైటింగ్ ఉంటే నువ్వు దాన్ని ఓం నమ శివాయ అంటావే.
నామరూపాల.
ఒరిజినల్గా ఉండేదని నువ్వు ఒరిజినల్గా అనట్లేదు. ఒరిజినల్ను నువ్వు ఒరిజినల్గా గుర్తించుట లేదు. నీ మనస్సులో, నీ మైండ్లో ఉండేదాన్ని చెప్పిస్తున్నావు అక్కడ. అర్థమవుతుందా? నీ ఆడుండేది ఏమిటి? లైటింగ్ ఉంది కదా. అయ్యా లైటింగ్ బాగుంది అని అంటున్నారా మీరు? ఓం నమ శివాయ ఉంది అని అంటున్నారా?
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ ఉంది అని అంటున్నారు. ఆడ ఓం నమ శివాయ ఉందా? ఓం నమ శివాయ రాసినారా? నీకు అట్లా అనిపిస్తూ ఉంది, అంతేనా? చెప్పండి, ఏం అడగాలనుకుంటున్నారు?
అంటే లైటింగ్లో రాస్తారు కదా అని క్వశ్చన్.
అక్కడ ఓం నమ శివాయ అని అట్లా ఇదిగా కనబడిందని తెలిస్తే అందువల్ల అట్లా ఆధారపడి
నేను అదే అడుగుతున్నా. ఆడ ఓం ఉందా? ఆడ ఓం అనేటువంటిది కూడా లైటింగ్ ఉంది అక్కడ నీకు. నువ్వేమంటున్నావు? ఇది ఓం అని నువ్వనుకుంటున్నావు.
లైటింగ్లో ఆ మాదిరి ఫిగర్ కనపరిచినారు, అది తెలుస్తుంది కదా.
ఆ ఫిగర్ ఓం అని నీకెట్లా తెలుసు?
ఆల్రెడీ మనసులో ఉంది కాబట్టి.
ఆ ఫిగరు
ఆ ఫిగర్ ఓం అని నీకెట్లా తెలుసు?
చదివినాము, మన మనసులో ఉంది.
నీ మైండ్లో ఉంది. నీ మైండ్లో ఉండేదాన్ని నువ్వు అక్కడ ప్రొజెక్ట్ చేస్తున్నావు. నీ మైండ్లో ఉండేదాన్ని దాన్ని చూసి నువ్వు అంటున్నావు.
ఇది ఈ ఫిగర్ ఇది ఫిగర్లో ఉంది కదా, దాని మీద చెప్తాం కదా, అట్లే కదా ఇది.
అవును, నువ్వు కూడా ఇక్కడ ఉండేదాన్ని కూడా ఏముంది ఇక్కడ? ఏముంది ఇక్కడ?
జీవుడు.
ఏ గురుదేవులని నువ్వు అంటున్నావు. గురుదేవుడు ఉన్నాడా?
ఉన్నాడు గురుదేవుడు ఇక్కడ.
మాదే మా
ఫిగర్ ఉంది, నీ మనస్సులో ఈ రూపము గురుదేవులు అని ఉంది, అవునా? మీరు వేరే రూపాలను పెట్టుకోకుండా గురువు రూపమును పెట్టుకొనుట అంటే మన మనస్సుని డైవర్ట్ చేస్తున్నాం వేరే విషయాల నుంచి. కానీ నిజంగా చూస్తే ఇక్కడ గురువు లేరు, ఏమీ లేరు, ఊరికే జస్ట్ ఉంది ఇక్కడ అంతే. ఏదో ఒక బ్యానర్, అసలు బ్యానర్ కూడా కాదు అది, ఇంకా ఎక్కువ మాట్లాడితే దాన్ని ఇంకా లోపలికి పోతే ఇంక వేరే వేరే అంతా వస్తాయి. అవంతా నేను ఇప్పుడు ఆ టాపిక్లకి ఇప్పుడు నేను వెళ్ళట్లేదు, దాన్ని కూడా వస్తాం. మీరు వింటామంటే వస్తా నేను, మీరు వింటారా? గుర్తు మీ మైండ్ చేస్తామంటే ఓకే, నేను దిగుతా. నేను దిగితే నాతో పాటుగా మీరు దిగాల, ఎందుకంటే మళ్ళీ దిగిన తర్వాత మళ్ళీ నేను వేరే, అది వేరే, ఇది వేరే అంటే నేనేం చేయలేను.
ఇదంతా కన్ఫ్యూజ్ వద్దే వద్దు.
అది
మాకు కావాల్సింది వద్దు.
ప్రస్తుతానికి మిమ్మల్ని ఏం చేయాలా, ఆ రూట్లో డైవర్ట్ చేయాలా. ఫస్ట్ రూట్లో డైవర్ట్ చేసి చిన్న చిన్నగా ముందుకు పోవాలా. చిన్న చిన్నగా ముందుకు పోతే మీరే ఒకరోజు అడుగుతారు, అడిగే పరిస్థితి నేను తీసుకురావాలా. సో ఇప్పుడేంటి, ఇప్పుడు నేను ఆత్మస్వరూపం అని తెలుసుకోవాలా. ఆడ కనిపించింది యాక్చువల్గా మీరు ఓం అని మీరు అనుకుంటున్నారు. సరే, టీవీ చూస్తున్నారు కదా, టీవీలో హీరో హీరోయిన్ కనిపిస్తున్నారు, కనిపించరా? హీరో హీరోయిన్ ఎక్కడి నుంచి వచ్చినారు? స్క్రీన్ పైనే ఎక్కడి నుంచి వచ్చినారు?
వీడియో తీస్తున్నాను.
మనసు నుంచి వచ్చారు.
అందులో ఫిగర్ కనిపిస్తా ఉంది కదా, ఆడ ఫిగర్ ఉంది. ఫిగర్ ఉందా?
ఫిగర్ లేదు.
ఉంది
ఫిగర్ లేదు.
జ్ఞానం మనకు
అక్కడేముందో తెలిసినా? అక్కడేముందో చెప్పండి. ఫిల్మ్ ఉందా? ఆడ లైటింగ్ ఉంది. లైటింగ్ కూడా నీకు గ్యాపులు గ్యాపులుగా కనిపించట్లేదు, కరెక్ట్గా నీకు అంత ఇదిగా ఉన్నట్లుగా కనిపిస్తుంది అక్కడ. అది ఎట్లా ఏర్పడింది? దాని వెనకాల ఉన్నటువంటి ఫిక్సిల్స్, అంటే ఫిక్సిల్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు ఫోన్ ఉంది, నీ ఫోన్లో నా ఫోటో తీస్తే ఒక రకంగా కనిపిస్తుంది, ఇంకొకరు ఫోన్లో తీస్తే ఇంకో రకంగా కనిపిస్తుంది. ఒకరి దాంట్లో మాత్రం చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది, ఇంకొక దాంట్లో అంత బ్రహ్మాండంగా కనిపించదు. ఎందుకు?
పిక్సిల్స్ అంటే ఇప్పుడు ఆడుండే ఫిక్సిల్స్ని బట్టి కదా నీకు అది కనిపిస్తూ ఉంది. ఆ ఫిక్సిల్స్ నీకు అది ప్రొడ్యూస్ చేసినాయి కానీ యాక్చువల్గా అక్కడ లేదు. అక్కడ ఉండేది లైటింగ్, అక్కడ ఓన్లీ లైటింగ్ ఉంది, వెలుగు ఉంది. ఆ వెలుగులో ఆ రూపాన్ని చూసి ఆ రూపము ఈమె ఫలానా ఆవిడ, ఈమె వాణిశ్రీ. వాణిశ్రీ ఆడుంది? ఆడుందా? ఆడలేదు. ఏడుంది యాక్చువల్గా? ఏడుంది, బుర్రలో ఉంది. ఆ రూపాన్ని చూసి ఆ రూపం అని, యాక్చువల్గా రూపం కూడా లేదు అక్కడ, నువ్వు దాన్ని చూసి ఈ రూపము అని నువ్వు అనుకుంటున్నావు. ఆడ ఫిక్సిల్స్ ఉంటే ఆ ఫిక్సిల్స్ని చూసి ఇది రూపం అని నువ్వు డిసైడ్ చేసావు. ఆ రూపం అని డిసైడ్ చేసింది ఎవరు? నీ కన్నులు, నీ మనస్సు. అవ్యక్తాహి అంతస్తు స్ఫుటా ఏవ చ బహిః కల్పిత ఏవతే సర్వే విశేషాస్త్వింద్రియాంతరే. యాక్చువల్గా అక్కడ లేదు, లేని రూపమును ఉన్నదని నువ్వు దృఢం చేస్తున్నావు. అదేవిధంగా ఎదురుగా మీరంతా ఉన్నారుగా, ఇప్పుడు ఎదురుగా ఉండేది పంచమహాభూతములతో కూడినటువంటిది అయితే మనం ఏం చేస్తున్నాం? ఈడ పెద్ద స్వామి ఉన్నారు, అక్కడ వెనకాల రెండో స్వామి ఉన్నారు, మళ్ళీ మూడో స్వామి ఉన్నారు, నాలుగో స్వామి, ఐదో స్వామి, ఇట్లా ఇట్లా చెప్తున్నాం. చూడండి ఎట్లా ఉందో. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? మన మనస్సులో నుంచి వస్తున్నది. లేరా? ఉండరు. ఉండారని నువ్వు నిశ్చయంలో ఉండవు. దాని స్వరూప స్వభావాలు తెలియదు కాబట్టి నీకు ఏది కనిపిస్తా ఉందో అదే సత్యమని నువ్వు పట్టుకుని ఉన్నావు. నీకు కనిపిస్తా ఉండేది నువ్వు సత్యమని పట్టుకుని ఉన్నావు. విచారణ చేయట్లేదు, విచారణ చేయట్లేదు. సాంబార్ వేసుకుంటామండి, ఉప్పు ఎక్కువ ఉంది అని అంటావు. ఉప్పు నీకు కనిపించిందా? ఎట్లా తెలిసింది? రుచిలో నాలుగు మీద పెట్టుకుంటే కదా తెలిసింది, నాలుగు గుర్తించిందిగా. అంటే నాలుగు గుర్తించిన తర్వాత కదా నువ్వు ఉప్పు ఎక్కువ ఉందని చెప్పినావు. అదే విధంగానే శాస్త్రాన్ని తీసుకొని నువ్వు బాగా బాగా విశ్లేషణ చెయ్యి. ఈడ ఉండేది ఏమిటి, ఈడుండేది ఎవరు, జీవుడా వేరే ఎవరన్నానా చెయ్యి. అలా చేస్తే తెలుస్తుంది. అప్పుడేమవుతుందంటే ఇప్పుడు వైరాగ్యం, వైరాగ్యముకు సంబంధించి సాధన. వైరాగ్యంగా ఇప్పుడు నేను సాధన చేస్తున్నాను, వైరాగ్యానికి సాధన చేస్తున్నాను అంటే ఏమంటే వాడికి విశ్లేషణ చేసి ఇది ప్రపంచమా, నేను జీవుడా, అవునా కాదా అనేదాన్ని శాస్త్రరూపంగా విచారణ చేసి ఇది పంచమహాభూతములు, మీకు ఒకటి చెప్పాను, వ్యష్టి సమిష్టి రెండు ఉన్నాయిగా. ఇది వ్యష్టి, అది సమిష్టి. వ్యష్టి అన్నప్పుడు ఈ జీవుడు రూపంగా ఉన్నాడు. ఇక్కడ ఉండేటువంటిది శరీరం ఉంది, మనస్సు ఉంది, ఇంద్రియాలు ఉన్నాయి. దీనికి వెనకాల చేతన ఉంది. చేతన ఉందా? సమిష్టి అందరూ కూడా, అందరి శరీరం ఉన్నాయి. చెట్టు కూడా శరీరం, అది చెట్టు కూడా శరీరమే. శరీరం ఉంది, శరీరానికి వెనకాల దానికి ఇంద్రియాలు ఉన్నాయి, అందరికీ ఇంద్రియాలు ఉన్నాయి, దానికి వెనకాల చేతనం ఉంది. చెట్టుకు ప్రాణం ఉందా లేదా? ఉంది, అదే చేతనం. అంటే ఇప్పుడు అంతటికీ చేతనం ఉంది అంటే ఇది సమిష్టి. సమిష్టికి ఉన్నటువంటి చేతన ఉంది, నాకు చేతనుంది. అంటే ఇప్పుడు దీన్ని విశ్లేషణ చేస్తే పంచమహాభూతములతో ఏర్పడినది ఇది అవిద్య, ఇదంతా కూడా మాయా. మాయా ప్రభావముతో ఆ చైతన్యం యొక్క ప్రభావం చేత ప్రకటమగుచున్నది. ఇప్పుడు ఇది అవిద్య, ఇది మాయా. ఇప్పుడు దీన్ని అవిద్య అనాలనా లేకపోతే జీవుడు అనాలనా? అవిద్య. ఇది అవిద్య అని అన్నాడునంటే వాడు ఇప్పుడు కొద్దిగా ఒక స్టెప్ ముందుకు వచ్చాడుగా. నేను పలానా వాళ్ళ కొడుకును, నేను పలానా వాణ్ణి, నా పలానా వంశం అనేది కొంచెం మారిందిగా. ఆ మారితే అప్పుడు దీని వైపు మనస్సు ఆకర్షింపబడి దీనిపైకి వస్తాడుగా. అప్పుడు నాకు స్వర్గలోకం కావాలని ఉంటుంది. ఇంతకు ముందు నాకు స్వర్గలోకం పొందాలి, వైకుంఠాన్ని పొందాలి, దేవుణ్ణి పొందాలి ఏదో. ఇప్పుడు చెప్పండి, ఏ లోకమైనా కూడా అదంతా కూడా మాయాస్వరూపము చేత కల్పించబడినదేనా వేరే ఏమన్నానా? కుప్పం లాగానే కదా ఉంటుంది ఢిల్లీ కూడా, కాకపోతే ఇంకొంచెం ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయి. ఈడుండే మనుషుల్లాగానే ఉంటారా లేకపోతే ఆడేమైనా వేరే మనుషులు ఉంటారా? ఆడేమైనా కూరలు పెట్టుకొని ఉంటారా? కాకపోతే మేకప్లు ఉంటాయి ఎక్కువగా, మేకప్లు ఎక్కువ ఉంటాయి, స్టైలిష్ కొంచెం బాగుంటుంది. ఎందుకంటే సిటీస్ కదా అవి, సిటీస్లో ఉండేటప్పుడు అక్కడ పెరిగిన వాతావరణము దానికి సంబంధించినటువంటి స్టైలిష్ మారుతుంది. సరే, మనుషులైతే వీళ్ళ వాళ్ళు ఒకటే కదా. కొన్ని బుద్ధులు ఏమన్నా మారుతాయా? బుద్ధులు కూడా ఇవే ఉంటాయి. నీ చుట్టూ ఉండే వాళ్ళ బుద్ధులే వాళ్ళకి ఆడపోతే కూడా ఉండేది. ఏమన్నా వేరే ఏమన్నా ఉందా? ఏమీ లేదు. పోనీ అమెరికాకు పోతే అమెరికాలో కూడా అంతే, కాకపోతే వాడు కొంచెం తెల్లగా ఉంటాడు, మనం కొద్దిగా సెమీ. ఆస్ట్రేలియాకి పోతే ఇంకా వైట్, వాళ్ళ బుద్ధులు వాళ్ళు ఏమైనా డిఫరెంటా? అంతా ఒకటే, ఆడికి పోయినా ఒకటే. అదేవిధంగా స్వర్గానికి పోతే ఆడ కూడా ఇంతేనండి, ఆడ కూడా ఇంతే అని ఎప్పుడైతే విచారణతో తెలుసుకున్నాడో, ఇప్పుడు స్వర్గానికి పోవాలనుకుంటాడా, లేకపోతే ఈ లోకంలో ఉండాలనుకుంటాడా, లేకపోతే తత్వాన్ని తెలుసుకోవాలనుకుంటాడా?
తత్వాన్ని తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు స్వర్గలోకం పైన కానీ, పైలోకాల మీద కానీ, ఈ లోకం పైన కానీ, భోగములను అనుభవించే దానిపైన కానీ ఆసక్తి తగ్గుతూ వస్తుంది. ఇది నిజంగా బుద్ధికి పడితే దీనిపైన తగ్గుతూ వస్తుంది. ఇది తెలిస్తే తగ్గుతుందండి. ఇది తెలియకుండానే నేనేందో యోగా చేస్తాను, యోగా చేసి వెళ్ళిపోతాను ఎట్లా అని అనుకున్నాను, ఇవంతా బ్లఫ్. నువ్వు యోగాతో పొందేదేమీ లేదు, ఏం పొందేదేం లేదు. దానివల్ల పొందేది ఏమైనా ఉందంటే కూడా అది ఒరిజినల్ కాదు. భగవద్గీత మనకుందిగా ప్రమాణం. భగవద్గీతలో ఆత్మ సంయమ యోగం చెప్తున్నారు బ్రహ్మాండంగా. నువ్వు యోగా ఎట్లా చేయాలో చెప్తూ ఉంది. కాబట్టి ఇక్కడ మనం ఈ లోకమునందు కానీ పరలోకమునందు కానీ మనకుండేటువంటి భావాలు ఉన్నాయే, ఆ భావాలు మారుట, ఆ భావాలు మారాల. ఆ భావాలు మారితే ఇది మనం సాధనలో కొద్దిగా ముందుకు పోయినట్లు లెక్క, సాధన చేస్తున్నామని లెక్క. చిన్నప్పుడు బంధువులు ఇంటికి వస్తే ఎట్లుంటుంది చెప్పండి? భలే ఆనందంగా ఉంటుంది. లేదా మనం బంధువులు ఇంటికి పోతున్నామంటే భలే ఆనందంగా ఉంటుంది. ఏ మేము ఊరికి పోతా ఉన్నామని అట్లా ఆనందంగా ఉంటుంది. ఆటికి పోయిన తర్వాత కూడా ఏముంటుంది? ఆడ అదే, కాకపోతే కొద్దిగా స్వీటో గీటో కొద్దిగా ఏమైనా ఎక్కువ తినచ్చు ఆ రోజు అటుకు పోయినప్పుడు. ఆడుని 2 రోజులు బంధువుల ఇంటికని చిత్తూరుకి పోయినామండి. బంధువుల ఇంటికని చిత్తూరుకి పోయినాం. చిత్తూరులో ఇప్పుడు చల్లగా ఉంటుందా? మేలో సెలవుల్లో పోయినాం. మేలో సెలవుల్లో పోతే చిన్నపిల్లడప్పుడు ఎట్లుంటుంది ఎండ? విపరీతమైన ఎండ. ఆడుకునేదానికి పోయేది. ఆడుకునేదానికి పోతే వీడికి పిల్లలకి ఏమైనా తెలుస్తుందా? ఎండగిండ వాళ్ళకి తెలియదు. పోయేది ఎండలో తిరిగి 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 ఒళ్ళంతా బొబ్బలు వచ్చేసినాయి. బొబ్బలు వస్తే కూడా నిలిపేదిలే, ఆడుకునేదానికి పోయేది. ఏమంటే ఇంక వాళ్ళు ఏమనేదానికి ఎవరు వాడిపోయిండే వాళ్ళు ఏమరంటే, వీడేదో పిల్లోడు వచ్చినాడు, వాడు ఇంటి దగ్గర బాగా చదువుకుంటాడు, వాడు ఇంటికి వస్తే వాడిని మనం ఏమందామని వీళ్ళు అనుకుంటారు. మనం ఇష్టం వచ్చినట్లు తిరుగుతాం. తీరా చూస్తే ఈ ఎండకు బొబ్బలు గిబ్బలు అంతా. మళ్ళీ తీరా ఇంటికి వస్తే ఏమిరా ఇట్లా అయిపోయినావే, చూడండి ఎట్లా ఉంటుందో. వేరే ఊరికి పోయినామని పేరే కానీ అటు పోయి కూడా తెచ్చుకునేది ఏంటి? ఈ బొబ్బలని తెచ్చుకోవడం. ఇప్పుడు పెద్ద అయిన తర్వాత తెలిసిన తర్వాత ఏమవుతుంది? ఇప్పుడు ఎండ అంటే ఏం చేస్తాం? చల్లని ప్రదేశం ఎక్కడుంది అది కదా వెతుకుతాం, ఆ ప్రదేశానికి పోవాలని కదా కోరుకుంటాం. అలాగే ఇక్కడ కూడా నాకు మనశ్శాంతిని కలిగించే ప్రదేశం ఏది? నాకు మనశ్శాంతిని కలిగించే ప్రదేశం ఏది? తత్వ విచారణ జరిగే ప్రదేశం. ఎందుకంటే విచారణ చేస్తున్నాడుగా, అది సాధన. అప్పుడు ఈ లోకమునందు కానీ పరలోకమునందు కానీ దానికి సంబంధించి మనస్సులో కలిగిందే భావన. ఇప్పుడు ఆ భావన కలిగిన తర్వాత వాడి ప్రవర్తనలో మార్పు వస్తుందా రాదా? ఆ ప్రవర్తనలో మార్పు వస్తే నిజంగా అది సాధన. చెప్పేటప్పుడు మాత్రం చిన్నపిల్లలు అంటారు సూపర్గా ఉందంట, సూపర్గా ఉంది అంటారు. ఏం సూపర్ అంటే ఏమో తెలియదు వాళ్ళకి. అట్లాగే ఇక్కడ కూడా నిజమే స్వామి, ఇక్కడ ఉన్నంతసేపు మేము ఒకరు అంటా ఉండ్రి, ఒకరు బంధువులుగా ఉన్నప్పుడు వచ్చినారు. వస్తే నేను ఇక్కడ ఉన్నంతసేపు జ్ఞానిని, ఇక్కడి నుంచి బయట పోతే అజ్ఞానినంట. ఇక్కడ ఉన్నంతసేపు జ్ఞానంట, బయట పోతే అజ్ఞాని. ఇప్పుడు మనం మారాలన్నా వద్దా? బయట పోయిన తర్వాత కూడా నేను నేనే, ఇక్కడ ఉన్నప్పుడు కూడా నేను నేనే. ఏమంటే తెలుసుకోవాలన్నా వద్దా? ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తారండి. ఇప్పుడు పోలీస్ ట్రైనింగ్ అని అనుకోండి, పోలీస్ ట్రైనింగ్ ఎంతకాలం ఇస్తారు? ఎంతకాలం ఇస్తారు? ఒక 6 నెలలు ఇచ్చారని అనుకోండి. ఎప్పుడు ట్రైనింగ్ ఇస్తూనే ఉంటారు వాడికి. ఒకసారి ట్రైనింగ్ అయినాడంటే మళ్ళీ ఏమవుతాడు వాడు? బయట వచ్చిన తర్వాత వన్ స్కిల్ ఉంటుందా ఉండదా? టీచర్ ట్రైనింగ్ కూడా చేసినారు, ఆ స్కిల్ ఉంటుందా ఉండదా? లేకపోతే అటు నుంచి వచ్చేసిన తర్వాత పోతుందా? అది సహజమైపోతుంది. సహజమైపోతుంది, అయిపోదా? సహజమైపోతుంది. మన ఈ మధ్యలో ఒకరు కారులో వస్తున్నారు. కారులో వస్తామంటే నైట్ 9:30 అయిపోయింది అన్నమాట. సడన్గా ఏమైందంటే బండి పంచర్. 9:30 టౌన్లో కన్నా అయితే ఏమైనా మెకానిక్ని ఎవరినో పిలిచి ఏదో చేయొచ్చు. సరే ఏం చేయాలి? ఊరు దాటుకొని వచ్చేసినారు, మధ్యలో ఏదో ఒక కొండలాగా ఉంది, అక్కడ ఉంది. ఇప్పుడు వీళ్ళ దగ్గర టైర్ కానీ టూల్స్ కానీ, టైర్ అయితే ఉంది, టూల్స్ లేవు. ఏం చేయాలి?
వేరే వైపు
వేరే వెహికల్ని వచ్చి ఆపుతా ఉంటే ఆపలా.
ఎవరిని ఆపేదనుకుంది, వాళ్ళు ఎవరో ఏంటో, వీళ్ళతో పాటుగా లేడీస్ ఉన్నారు, బాగా గోల్డ్ గిల్డ్ వేసుకొని ఉన్నారు. ఏం చేయాలి, భయం అవుతుందా కదా. ఎవరిని ఆపాలా ఎవరిని ఆపకూడదు, ఎంత భయపడుతుంటారు చూడండి. సడన్గా ఏమైందంటే ఒక అతను స్కూటర్లో పోతున్నాడు. స్కూటర్లో పోతూ ఉన్నటువంటి వాడు సడన్గా కొద్దిగా ముందుకు వెళ్ళి దాంట్లో ముగ్గురు కూర్చొని పోతున్నారట. ముగ్గురు పోతా ఉన్న వాళ్ళు సడన్గా ఆపి వాళ్ళు వెనక్కి వచ్చినారు. వాళ్ళు బ్రహ్మాండంగా బాగానే ఉండారు మనుషులంతా. వాడు ఏమడిగితే అది ఇచ్చేద్దాం మనము అని వీళ్ళు డిసైడ్ అయినారు. సరే వాడొచ్చి తట్టినారు లోపల ఉండే వాళ్ళని. గ్లాస్ దించితే ఏం ఎందుకు నిలిచిపోయిందా ఏమి అని అడిగినారు. ఏమి లేదు, ఈ విధంగా బండి నిలిచిపోయింది, టైర్ పంచర్ అయింది అని అంటే, సరే మార్చుకోవచ్చు కదా అన్నారు. మార్చుకోవచ్చు, నా దగ్గర టైర్ ఉంది కానీ టూల్స్ లేవు అని. సరే మీరు దిగండి అని చెప్పి, అంటే వీడు దిగేదానికి కూడా భయం. సరే దిగినాడు ధైర్యం చేసి, ఏమవుతుందో ఎట్లా మాట్లాడుతున్నారు. సరే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దీంట్లో ఉండే టూల్స్ తీసి, ఆయన మెకానిక్ అట్ట వాళ్ళు చూడండి ఎట్లా ఉందో, వాళ్ళు టూల్స్ తీసి దాన్నంతా ఇప్పి టైర్ని వెంటనే ఈ రెండో టైర్ని వేసి, మీరు పెట్టుకోవాలండి టైరు టూల్స్ ఇవన్నీ కూడా పెట్టుకోను కదా పోవాల, మధ్యలో ఏమన్నా అయితే ఎలాగా అని చెప్పి వీళ్ళు డబ్బులు ఇచ్చేదానికి పోతే, నేను డబ్బులు తీసుకోను, నేను మెకానిక్నే, నేను షాప్కి వస్తే నేను తీసుకుంటాను, కానీ ఈ సమయంలో ఇక్కడ ఈ పరిస్థితుల్లో మీకు నేను సహాయం చేయడం నా ధర్మం అని చెప్పి నేను చేశాను అని అన్నాడట. అప్పుడు ఈయన ఏం చేశాడు, ఒక నమస్కారం పెట్టాడు. నమస్కారం పెట్టంటే అర్థం ఏంటే, దేవుని రూపంలో నాకు సహాయం చేసింది నువ్వు. ఇప్పుడు దేవుడు ఎవరు? ఆ లక్షణం వచ్చేసింది. ఇప్పుడు ఈ భావన ఎందుకు వచ్చింది? నీకు ఆ భావనతో చూసినావు కాబట్టి ఈ భావన వచ్చింది. మారిపోతుందా లేదా ఇక్కడ చూడండి ఎట్లా ఉందో. కాబట్టి ఇక్కడ వివేక జ్ఞానము కలిగితే, బుద్ధిలో వివేకం వస్తే నీ శరీరంలో మార్పులు వస్తాయి, నువ్వు చేసే ఆచరణలో మార్పులు వస్తాయి, తేడాలు వస్తాయి. దానిని సాధన అంటారు. నేను జీవుడును కాదయా.